హాయ్ ఫ్రెండ్స్, నిన్న మీకు చూపించిన మొగ్గ ఇప్పుడు రాత్రి వికసించిందనమాట. అది బ్రహ్మకమలం మా ఇంట్లో ఉన్న బాల్కనీలో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ ఇది అంకితం. ఇది మనకి సకల జీవకోటికి ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి బొటానికల్ గార్డెన్లోని ధన్వంతరి దేవునికి ఈ పుష్పం, ఈ బ్రహ్మకమలం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీన్ని ఆ ధన్వంతరి దేవునికి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున దీన్ని ఈరోజు సమర్పిస్తున్నాను. అయ్యో దేవుడు పాదాల దగ్గర మన అందరి ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి దేవునికి, సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన ధన్వంతరి దేవునికి మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున దీన్ని సమర్పించుకుంటున్నాను. అందరికీ సబ్స్క్రైబర్ అందరి ఆరోగ్యం ఎల్లవేళలా ఎటువంటి అనారోగ్యం లేకుండా కాపాడాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని, ఆరోగ్య ప్రదాతని కోరుకుంటున్నాను. ఆయన పాదాలకి మరోసారి నమస్కరించి మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ ధన్వంతరి మహాదేవుని ప్రార్థిస్తున్నాను.